మరి మన లెంట్ సీజన్లోకి వచ్చాం. ఈ లెంట్ సీజన్లోకి వచ్చాం కాబట్టి కొన్ని విషయాలు లెంట్ గురించి తెలుసుకోవాలి. ఎందుకంటే ఈ నలభై రోజులు మనం దీక్ష చేస్తున్నాం. దీక్ష అంటే మనకు అర్థం అవుద్దని ఆ మాటలో చెప్తున్నాం, దీక్ష చేస్తున్నాం. అయితే మనము యాక్చువల్గా యూదులు కానీ, భారతీయులు కానీ, ముస్లిమ్స్ కానీ వాళ్ళు వాడే క్యాలెండర్ లూనార్ క్యాలెండర్. అది చంద్రుడు మూమెంట్ బట్టి ఉంటుంది. అందుకే వాళ్ళు రోజాలు మారిపోతుంటాయి, ఉపవాసాలు మారిపోతుంటాయి, డేట్లు మారిపోతుంటాయి. ఎందుకంటే చంద్రుడి మూమెంట్ బట్టి డేట్స్ ఉంటాయి అన్నమాట. మనము గ్రిగేరియన్ క్యాలెండర్లో ఉన్నాం. అంటే జాన్ నుంచి డిసెంబర్ వరకు అట్లాంటి గ్రిగేరియన్ ప్రపంచం అంతా కూడా ఆ క్యాలెండరు మరి అవుతుంది. అయితే దేవుడు ఏం చేశాడంటే, ఎప్పుడైతే ఇజ్రాయేలు చెర నుంచి బయటకు వచ్చారో, ఐగుప్తు నుంచి బయటకు వచ్చారో, అప్పుడు దేవుడు అన్నాడు, మీరు బయటకు వచ్చారు కాబట్టి ఇక నుంచి మీకు నెల start, this is the first month అన్నాడు. దాన్ని నీసాను మాసము అంటారు. నీసాను మాసం. ఆ నీసాను మాసంలో పదే రోజుని ఒక గొర్రె పిల్లని తీసుకొని వచ్చి పద్నాలుగవ రోజును వధించి పస్కా పండుగ చేయాలన్నమాట. పస్కా పండుగ కరెక్ట్గా ఈ నీసాను మాసము మార్చి ఏప్రిల్ నెలలో ఉంటుందన్నమాట. మార్చి ఏప్రిల్ నెలలో. ఎందుకంటే మనం నలభై రోజులు ధ్యానాలు చేస్తున్నాం కాబట్టి కొంత విషయాలు తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే దేవుడు ఇశ్రాయేల్ నుంచి చెర నుంచి బయట తీసుకొచ్చాడో, యేసుక్రీస్తుకు సాదృశ్యమైన ఆ పస్కా పండుగ, ఆ పస్కా పశువుని మీసాను మాసములో పదో రోజున తీసుకుని వచ్చి పద్నాలుగో రోజున దాన్ని వధించి దాని రక్తాన్ని అద్దితే, ఆ రక్తాన్ని బట్టి, ఆ వధించిన ఆ ప్రాయశ్చిత్తాన్ని బట్టి మీకు మరణము లేకుండా నేను దాటేస్తాను అని దేవుడు గొప్ప కార్యము ఇశ్రాయేలుకు చేశాడు. చేసిన తర్వాత దీన్ని ఒక ఆనగా పెట్టేశాడు. అంటే ఎవ్రీ ఇయర్ ఆ టైంలో మీరు పస్కా పండుగ చేయాలి. ఎందుకు చేయాలా? పండుగలు చేయాలి, పండుగలా చాలా చేయాలి, కంపల్సరీగా చేయాలి. దేవుడు చెప్పాడు పండుగలు చేయమని. యేసుక్రీస్తు కూడా ప్రతి పండుగకి వెళ్ళాడు, పండుగలన్నీ కరెక్ట్గా చేశాడు. పండుగలు చేయడం వల్ల తప్పు లేదు, నష్టం లేదు. అయితే దేవుడు ఈ పండుగలు ఎందుకు చేయమన్నాడు? ఎందుకు మనం నలభై రోజులు చేయాలి అంటే, ఈ పండుగ దేవుడు ఎందుకు చేయమన్నాడంటే గుర్తుంటుందని. హల్లెలూయా. మర్చిపోకుండా ఉంటామని. అప్పట్లో వాట్సాప్లు లేవు, పుస్తకాలు అచ్చు లేవు, మీడియా లేదు, హిస్టారియన్స్ లేరు. అప్పట్లో చాలా క్యాజువల్గా మనుషులు జనరేషన్ నుంచి జనరేషన్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళాలి. దేవుడు మీ జీవితాల్లో చేసిన కార్యాలు ముందు తరంకి వెళ్ళాలంటే నువ్వు పండగ చేయాలి. ఈ పస్కా పండగ రోజుని ఆయన ఒక మరి ఒక పశువుని కోస్తాడు, ఆ బ్లడ్ తీస్తాడు. వెంటనే వాళ్ళ పిల్లవాడు వచ్చి నాన్న నాన్న అమ్మ అమ్మ ఎందుకు కోస్తున్నారని అడుగుతారు. అప్పుడు ఏం చెప్తారు వాళ్ళు? ఇదిగో నాయన, మనం ఐగుప్తులో ఉన్నప్పుడు మరణదూత వచ్చింది, దేవుడు మనల్ని విడిపించడానికి అటువంటి పరిస్థితులు తీసుకొచ్చాడు, ఈ రక్తం వల్లనే నువ్వు బతుకున్నావు. ఒకవేళ కానీ ఈ రక్తమే కార్చి ఉండకపోతే, ఈ రక్తమే అద్ది ఉండకపోతే నువ్వు ఈ పాటికి చనిపోయేవాడివి, ఇలా జరిగింది అని చెప్తారన్నమాట నెక్స్ట్ జనరేషన్కి. కాబట్టి ఇది కంపల్సరీగా చెయ్యాలి అని దేవుడు ఆనపెట్టాడు. అయితే మరి బైబిల్లో ఉందా లెంట్ అంటే? లేదు. క్రిస్మస్ ఉందా? లేదు. బైబిల్లో ఉన్నవి కొన్ని ఉన్నాయి, బైబిల్లో లేనివి కూడా కొన్ని ఉన్నాయి. బైబిల్లో ఉన్నవి కొన్ని ఉన్నాయి, బైబిల్లో లేనివి కూడా కొన్ని ఉన్నాయి. అయితే చెయ్యాలా వద్దా? చెయ్యాలా వద్దా అంటే బైబిల్లో ఉన్నవి ఏ ఉద్దేశంతో అయితే చేశారో ఏ ఉద్దేశంతో చేశారో వాటిని రెగ్యులేటివ్ అంటారు. రెగ్యులేటివ్ అంటే బైబిల్లో ఉంది, పస్కా పండుగ బైబిల్లో ఉంది, బాప్తీసం బైబిల్లో ఉంది, లేకపోతే బైబిల్లో ఉన్న బాప్ బాప్తీసం ఉంది, బైబిల్లో పస్కా పండుగ ఉంది, బైబిల్లో పులియన్ రొట్టెల పండుగ ఉంది, రకరకాల పండుగలు బైబిల్లో ఉన్నాయి. అవి ఇప్పటికి కూడా మనం చేస్తూ ఉంటాం. ఓల్డ్ టెస్ట్మెంట్ నుంచి దేవుడు ఇశ్రాయేల్కి ఆనపెట్టినవి. వాటిని మరి దేవుడు ఎందుకు పెట్టాడంటే ఇన్ఫర్మేషను పాస్ అవ్వాలని కాబట్టి పెట్టాడు. అది రెగ్యులేటివ్. ఇవి బైబిల్లో లేని పండగలు. ఒకవేళ క్రిస్మస్ కానీ ఈస్టర్ కానీ ఈ నలభై రోజుల వ్రతాలు కానీ దీనిని నార్మేటివ్ అంటారు. అవి రెగ్యులేటివ్, ఇవి నార్మేటివ్. అర్థమైందా? కొంచెం అందరూ చదువుకున్నారు కాబట్టి చెప్తున్నా. అది రెగ్యులేటివ్, బైబిల్లో దేవుడు రాసి పెట్టాడు. కానీ దేవుడు ఎందుకు రాశాడు అన్నది ముఖ్యం. దేవుడు ఎందుకు చేయమన్నాడని ముఖ్యం. ఎందుకు చేయమన్నాడంటే దేవుడు వారి జీవితాల్లో ఏం చేశాడో తర్వాత తరాల వాళ్ళకి తెలియాలి. అది ముఖ్య ఉద్దేశం. ఇప్పుడు కూడా అది రెగ్యులేటివ్గా మనం చేస్తున్నాం. నార్మేటివ్గా కొన్ని పద్ధతులు మనం పెట్టుకున్నాం. క్రిస్మస్, లేకపోతే నలభై రోజుల లెంట్, లేకపోతే ఈస్టర్, ఎక్కడ కూడా బైబిల్లో లేదు. బట్ ఈ పండగలు చేయడం వల్ల మనము నెక్స్ట్ తరానికి ఏం చెప్తున్నా, ఇలా జరిగింది, యేసు ప్రభు ఇలాగా జీవించాడు, యేసు ప్రభు ఇలా మరణించాడు, యేసు ప్రభు ఇలాగ పుట్టాడు, ఆయన పుట్టినప్పుడు ఇలా జరిగింది. ఎప్పుడు కూడా క్రిస్మస్ చూడండి, ఆ పశువులు పాక నేటివిటీ సీన్ వేస్తూ ఉంటారు. ఎందుకు వేస్తారు? చిన్నప్పుడు చిన్నపిల్లలకి అదే రిజిస్టర్ అయిపోద్ది. యేసు ప్రభు ఎలా పుట్టాడు అనేది రిజిస్టర్ అయిపోద్ది. కాబట్టి దేవుడు ఏం చెప్తున్నాడంటే, నేను చేసిన కార్యాలు నెక్స్ట్ తరాలకు వెళ్ళాలి వెళ్ళాలి కాబట్టి మీరు ఈ పండగలు చేయడము సబబే సబబే. అయితే ఈ నలభై రోజుల లెంట్, ఈ శ్రమ ధ్యానాలు మీరు ఎలా చేయాలంటే, ఈ నలభై రోజులు లెంట్ స్టార్ట్ అవుతుంది దేంతో? దేంతో స్టార్ట్ అయింది? భస్మ బుధవారంతో స్టార్ట్ అయింది. భస్మ బుధవారము అంటే బూడిద. బూడిద దేనికి సాదృశ్యం? రెండు రకాల సాదృశ్యాలు ఉన్నాయి బూడిద. బూడిద ఒకటేంటంటే రిపెంటెన్స్, పశ్చాత్తాపం. ఇది పాత నిబంధనలో ఉంది, బైబిల్లో ఉన్నదే. ఈ బూడిద పశ్చాత్తాపానికి, ఎవరన్నా తప్పు చేస్తే, ఎవరన్నా నేను తప్పు చేశాను అనుకుంటే దేవుడి దగ్గర క్షమాపణ కోసం బూడిద పూసుకొని పశ్చాత్తాప్తంగా ఈ బూడిదను చూపిస్తాం. కాబట్టి నలభై రోజులు మన జీవితాల్లో పశ్చాత్తాపాన్ని కలిగి ఉండడానికి ఉపయోగించాలి. రెండవ ఇండికేషన్ ఏంటంటే, బూడిద మనిషి ఎక్కడి నుంచి వచ్చాడో చెప్తుంది. ఈ మనిషి మట్టిలోంచి వచ్చాడు, బూడిదలాటోడు, చాలా సింపుల్ లైఫ్, చాలా తొందరలో అయిపోద్ది. ఒక అడవి పువ్వు పూయినట్టు వాడు పూయిను, గాలి వీగా అది లేకపోను. బూడిద చాలా it is temporary అని గుర్తు చేస్తుంది. కాబట్టి భస్మ బుధవారం నుంచి నలభై రోజులు మనము ఈ ధ్యానాలు చేస్తాం. ఈ ధ్యానాల్లో రిపెంటెన్స్ ఉండాలి. ఈ ధ్యానాల్లో యేసుక్రీస్తు ప్రభువు తాలూకా ఆ శిలువ యాగాన్ని ధ్యానించాలి. ఆ ధ్యానంలో యేసు ప్రభువు లైఫ్ అంతా కూడా ఒక ఒక ఓవర్ వ్యూలోకి మనం ధ్యానించడానికి ప్రయత్నించాలి. అయితే ఈ నలభై రోజుల ప్రార్థనల్లో ఉపవాసం అనేది ఒకటి చాలా ఇంపార్టెంట్. ఉపవాసం. ఈ ఉపవాసము గురించి మాట్లాడుకుంటే, ఈ ఉపవాసము కడుపుకి ఆకలి పెట్టుకోవడం ఒకటే కాదు. అసలు ఉపవాసము అంటే దేవుడికి దగ్గరగా వాసము చేయడము. పూర్వకాలాల్లో ఏ పని పెట్టుకోకుండా, చివరికి తిండి కూడా తినకుండా ఆ సమయాన్నంతా దేవుడి దగ్గర గడపడానికి ఉపయోగించేవారు. కాబట్టి అది ఉపవాసం. అయితే ఉపవాసము ఎంత ఇంపార్టెంటో ఆ సమయాన్ని దేవుడి దగ్గర వెచ్చించడం కూడా అంతే ఇంపార్టెంట్.
అర్థమవుతుందా? ఈ లెంట్లో నలభై రోజులు ఏం చేయాలా? పశ్చాత్తాపము. రెండవది, నీ జీవితము చాలా తుచ్చమైనది అని నువ్వు ఆలోచించుకుంటే ఈ లోక సంబంధమైన ఆశల ఎడల ఈ పరిస్థితుల మీద నీకున్న ఆ పరుగు ఉంది చూడు, ఆ పరుగు ఒక హాల్ట్కి వస్తుంది. దానికోసం ఎక్కువ ఆలోచించవు. ఈ జీవితం ఎంత చిన్నదో నీకు అర్థమవుతుంది. మూడవది, యేసు ప్రభువు సిలువ యాగాన్ని ధ్యానించాలా, ఆయన జీవితాన్ని ధ్యానించాలి. ఐదవది, ఇది ఉపవాస దినాలు, ఉపవాసము చేయడం మంచిది. ఈ పండగలు చేయడం తాలూకా ఉద్దేశము ఎలాగైతే దేవుడు చేసిన కార్యాలని మనం ఒకసారి గుర్తు చేసుకోవడమో అది ఎంత దీవెనో, ఈ ఉపవాసము తాలూకా ఉద్దేశం కూడా ఈ లోక పనులన్నీ పక్కన పెట్టి దేవుడితో వాసము చేయాలా, దేవుడికి దగ్గరికి వెళ్ళాలి. నువ్వు మొత్తం ఉపవాసం ఉండి రోజంతా బిజీగా ఉంటే వేస్ట్, దానివల్ల ఉపయోగం ఏం లేదు. అయితే ఇప్పుడు చెప్పండి, ఉపవాసం చేయాలంటే అంటే అర్థం ఏంటంటే, ఒకప్పుడు భోజనం చేయాలంటే దంచాలి, అన్నం పెట్టాలి, వంటలు చేయాలి, అదొక రెండు మూడు గంటల ప్రాసెస్, అందరూ కూర్చోవాలి. ఈ సమయం అంతా పక్కన పెట్టి వంట లేదు పెంట లేదు అని దేవుడి దగ్గర కూర్చునేవారు. ఏదైతే వారి సమయాన్ని తీసుకుంటుందో ఆ పనులన్నీ పక్కన పెట్టి దేవుడి దగ్గర కూర్చునేవారు. అది ఉపవాసం. అయితే ఇప్పుడు ఎటువంటి ఉపవాసం చేయొచ్చు మనం? ఇప్పుడు మన సమయాన్ని ఏం తినేస్తున్నాయి? ఏమండే, అందరికీ ఒకటే చేతిలో పెట్టాడు. అప్పట్లో ఆదాముకి అవ్వ చేతిలో పెట్టాడు, ఇప్పుడు ప్రతి మనిషి చేతిలో ఉంది. ఏంటది? యాపిల్ ఫోను కదా. ఉపవాసం అంటే ఏంటంటే నిజంగా ఉపయోగపడే ఉపవాసం. భోజనం చేయకపోయినా పర్లేదు, ఈ నలభై రోజులు నేను ఫేస్బుక్ చూడను. మీకు ఫోన్లో వస్తాయి ఫేస్బుక్ ఎన్ని గంటలు, రీల్కి ఎన్ని గంటలు, లేకపోతే ఏంటి ఇవేమున్నాయి కదా, ఏంటి నెక్స్ట్ ఏముంది ఫేస్బుక్ తర్వాత ఇన్స్టాగ్రామ్కి ఎన్ని గంటలు, లేకపోతే వీడియో సర్చింగ్ ఎన్ని గంటలు అని వస్తుంది. ఒకవేళ ఒక మూడు గంటలు ఇన్స్టాగ్రామ్లో ఉన్నాం అనుకో, ఆ మూడు గంటలు ఈ నలభై రోజులు ఇన్స్టాగ్రామ్ ఆపేసి ఆ మూడు గంటలు దేవుడికి ఇచ్చే, అది సూపర్ ఉపవాసం. హల్లెలూయా.
వీడు భోజనం మానేస్తే ఉపవాసం అనుకుంటున్నారా? అది చాలా ఈజీ. ఇది చేసి చూడండి, మీ జీవితాలు మారుతాయి. ఈ నలభై రోజులు అటువంటి ఉపవాసం ఏదైతే నీ జీవితంలో అనవసరంగా సమయాన్ని వేస్ట్ చేస్తుందో, దేవుడి నుంచి నేను దూరంగా పట్టుకెళ్తుందో, దాని ఎడల ఉపవాసం ఉండి చూడండి, మనసుకు శాంతి, హృదయానికి నెమ్మది అన్నీ వస్తాయి. ఈ నెట్లలో ఈ వీడియోలు చూసి ఈ బ్లడ్ ఉడిగిపోతుంది తప్ప దానివల్ల ఉపయోగం ఏం లేదు. ఆలాలు కొట్టుకుంటున్నారు, ఆలాలు డిస్కషను, చావా గురించి సస్తున్నారు అందరూ కూడా. ఆ చావా ఎందుకు తీసాడో తెలియదు కానీ దాన్ని చూస్తుంటే మొ నిన్నటి దినానండి ఆ చావాలోనట ఆ రాజు ఎక్కడో బంగారం కప్పెట్టాడట. ఆ ఊరంతా తవ్వేస్తున్నారు ఇప్పుడు, చూసారా మీరు? ఊరంతా తవ్వేస్తున్నారు, లైట్లు పెట్టుకొని మొబైల్ పెట్టుకొని తవ్వేస్తున్నారు. పోలీసులు వెళ్ళి పక్క తీశారు, ఎందుకంటే సినిమాలో చూపించేటట్టు. కొంతమంది ఆవేశపడిపోతున్నారు, కొంతమంది ఉద్రేకపడిపోతున్నారు. దీనివల్ల ఉపయోగం ఏం లేదు. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఇలాంటి చెత్త అంతా పక్కన పెట్టి, ఇలాంటి మనుషుల ఈ భావోద్వేగాలు రెచ్చగొట్టే అనవసరంగా మనుషుల్ని ఆ కక్ష కార్పణ్యాలు లేపే భయంకరమైన ఈ లోక సంబంధమైన ఈ పొలిటికల్ డ్రామా నుంచి పక్క వెళ్ళిపోయి, ఈ లోక సంబంధమైన పక్కన పెట్టేసి, నీ హృదయానికి, నీ బ్రెయిన్కి, నీ తలంపుల్ని విషపూరితం చేసేవన్నీ పక్కన పెట్టేసి దేవుని సన్నిధిలో దేవుడితో గడుపు. అది నిజమైన ఉపవాసం. ఒకవేళ అటువంటి ఉపవాసం చేయడానికి మీరు ఎవరన్నా తీర్మానం తీసుకుంటే దయచేసి తీసుకోండి. ఈరోజే మీ మొబైల్ చూడండి, మీ మొబైల్లో ప్రతి యాప్ ఎన్ని గంటలు వాడుతున్నారో వస్తుంది. కనీసం ఒకటన్నా దేవుడికి ఇచ్చేయండి. వాట్సాప్ ఇచ్చేస్తారో, ఇన్స్టాగ్రామ్ ఇచ్చేస్తారో, లేకపోతే యూట్యూబ్ ఇచ్చేస్తారో, అది మీ ఇష్టం. ఇది నలభై రోజుల ధ్యానాలు చేయాల్సిన పద్ధతి. అయితే ఈ నలభై రోజుల ధ్యానాల్లో మనకి నలభై రోజులు నలభై వాక్యాలు ఇచ్చున్నారు. ఇది మెయిన్ లైన్ చర్చెస్లో ఇది చాలా మంచి పద్ధతి. ఈ నలభై రోజుల ఉద్దేశం ఏంటంటే, అసలు ఈ నలభై రోజులు ఎలా వచ్చిందంటే, పూర్వకాలం మనం పది మంది దేవుణ్ణి నమ్ముకున్నాం అనుకోండి, నెక్స్ట్ ఇయర్కి ఇంకొక యాభై మంది యాడ్ అయ్యేవారు. వాళ్ళకి ఏం చెప్పేవారు? వెళ్ళేదో అప్పుడప్పుడు దేవుడి వాక్యం, అప్పుడప్పుడు యేసుక్రీస్తు నీకోసం చనిపోయాడు. ఓవరాల్గా వాళ్ళు దేని బట్టో దేవుణ్ణి పట్టబడి పరిశుద్ధాత్మ దేవుడు వాళ్ళలో ఉండి వాళ్ళు దేవుడి దగ్గరికి వచ్చేవారు. వచ్చిన తర్వాత వారికి పరిపూర్ణంగా స్టోరీ చెప్పాలి కదా, ఆది నుంచి అంతవరకు వాళ్ళకి తెలియాలి కదా. కాబట్టి ఈ నలభై రోజులు కూర్చోపెట్టి యేసుక్రీస్తు జీవితాన్ని నలభై రోజులు ధ్యానం చేసేవారు.
Yearly once. దానివల్ల ఏమవుద్ది, మధ్యలో వచ్చిన స్టూడెంట్, సగంలో వచ్చిన స్టూడెంట్, అంటే నా ఉద్దేశం ఏంటంటే దేవుడు నమ్ముకున్న వాళ్ళకి పరిపూర్ణంగా దేవుడి గురించి అవగాహన వస్తుంది. దాని ఉద్దేశంతోనే ఈ మూడు భాగాలు, పాత నిబంధన, పత్రికలు, సువార్త, కీర్తన ఒకటి, ఈ నా ఈ నాలుగు కలిపి అందులో రోజుకి మీకు ఆల్రెడీ ఇచ్చేసాం, ఎక్సెల్ షీట్లో ఉంటుంది. ఈ నలభై రోజులు ఉపవాస ప్రార్థనలో మీరేం చేయాలంటే, ఒకవేళ ఇక్కడికి వచ్చినా రాకపోయినా రాగలిగితే చాలా మంచిది. ఒకవేళ రాని పక్షంలో కూడా ఈ నాలుగు వాక్య ధ్యానాలు చదవాలి, పఠించాలి, ధ్యానించాలి. వాక్యాన్ని మీరే ధ్యానించాలి, నేను చెప్పడం కాదు. ఈ నలభై రోజులు ధ్యానం చేద్దాం అనుకున్న వాళ్ళు, ఈ నలభై రోజులు దేవుడి సన్నిధిలో ఉందాం అనుకున్న వాళ్ళు, మీరు ఉపవాసంతో పాటు, క్షమాపణతో పాటు, పశ్చాత్తాపంతో పాటు ఈ నాలుగు దేవుని వాక్యాలు, అది పరిపూర్ణంగా పాత నిబంధన నుంచి సువార్తలు అలాగే పత్రికల వరకు మొత్తం కవర్ అవుతుంది. కాబట్టి ఈ నాలుగు ధ్యానిస్తే మీరు ఓవరాల్గా యేసుక్రీస్తు లైఫ్ని ఒక ఓవర్వ్యూ చేసేస్తారన్నమాట. యేసుక్రీస్తు జీవితాన్ని ఒకసారి అలా చూడడం అనేది ఎంత ధన్యత, ఎంత దీవెన. కాబట్టి ఇవి కట్టడిగా పెట్టుకొని మీరు నలభై రోజులు ధ్యానాలు చేస్తే మీకు దేవుడు ఆ వాక్యంలో నుంచి మీకు ప్రత్యక్షతనిస్తాడు. హల్లెలూయా. మేం చెప్పడం కాదు, మీరు అవి చదివితే అందులోంచి ఒక కొత్త కోణము, కొత్త ప్రత్యక్షత వస్తుంది అనమాట. కాబట్టి కంపల్సరీగా వాక్యం ఉండాలి, పశ్చాత్తాపం ఉండాలి, ప్రార్థన ఉండాలి. నెక్స్ట్ తరాలకి, మన పిల్లలకి వాటిని తెలియచేయాలి. ఈ విధంగా నలభై రోజులు మీరు ధ్యానిస్తే యేసుక్రీస్తు జీవితాన్ని ఒక్కొక్కసారి చూడడం అనేది ఎంత ధన్యతో, అందులో ఎంత శక్తి ఉందో, ఎంత సమాధానం ఉంటుందో, ఎన్ని దెయ్యాలు పోతాయో, ఇంకేం చేయక్కర్లేదు. యేసుక్రీస్తు జీవితాన్ని అలా చూసుకుంటూ వెళ్ళిపోతే ఎక్కడో చాట ఆయన నిన్ను పట్టుకుంటాడు, ఆ జీవితాన్ని ఆయన మారుస్తాడు. కాబట్టి ఆ విధంగా మీరు ధ్యానించండి. నిన్నటి దినాన హిమశ్రీ గారు అడిగారు, నాకు డౌటే. నిన్నటి దినాన ఆవిడే దేవుని వాక్యం, మరి వీపింగ్ ప్రాఫిట్ కదండి, విలా వీపింగ్ ప్రాఫిట్ గురించి అది ఐజియాలో ఉంటుంది, కానీ ఆ రిఫరెన్సెస్ మూడు ఇచ్చారు. మాకు కొత్త ఆలోచన వచ్చింది, యోబు గురించి వచ్చింది. యోబు ఎలా ఫిట్ అవుతాడు? యోబు ఎలా ఫిట్ అవుతాడంటే మరి ఆ మూడు వాక్యాల్లో ఏమున్నాయంటే, ఆ లూకా సువార్త ఉంటుంది కదమ్మా, లూకా సువార్త, పంతొమ్మిదవ అధ్యాయంలో యేసుక్రీస్తు చెప్తున్నాడు, అయ్యో మీరు మారితే ఎంత బాగుంటుంది, విలపిస్తున్నాడు ఆయన. మీరు మారు మనసు పొందితే ఎంత బాగుంటుంది అంటున్నాడు. కానీ యోబు దగ్గరికి వచ్చేటప్పటికి వీలేమో పరిపూర్ణంగా దేవుణ్ణి తిరస్కరించి దేవుడికి వ్యతిరేకంగా ఆయన సిలువ వేయమని కేకలు వేస్తే ఆయన విలపిస్తున్నాడు. యోబు భక్తి ఎక్కువైపోయి దేవుణ్ణి బాధ పెడుతున్నాడు. ఎంత భక్తి ఎక్కువైపోయిందంటే అందులో అంటాడు, పనికిమాలిన మాటలు, నీకు భక్తి ఎక్కువైపోయి దేవుణ్ణే క్వశ్చన్ చేస్తున్నావు, నువ్వు దేవుణ్ణి కూడా ఆయాస పెడుతున్నావు, నువ్వు కూడా దేవుడు విలపించేలాగా చేస్తున్నావు అని ఒక కొత్త భావం. అలాగా దేవుడు ప్రతి ఒక్కరితో కూడా మాట్లాడతాడు. ఈ నలభై రోజులు ఆ మూడు వాక్యాలు మీరు ధ్యానించండి, అది చాలా మంచిది. ఆ నలభై రోజులు ఎందుకంటే బుధవారంతో మొదలైంది, ఈ నలభై రోజులు మీరు ధ్యానం చేయాలి కాబట్టి ఈ విషయాలు నేను మీకు తెలియజేయడానికి ఇష్టపడ్డాను. మరి ఈ పద్నాలుగు వందల నలభై ఆరు బీసీ లో యేసుక్రీస్తు దేవుడు ఇశ్రాయేలును బయటికి తీసుకొచ్చాడు. కరెక్ట్గా పస్కా పండుగ ఎప్పుడైతే ఆ ఆ పస్కా పశువుని వధిస్తారో అదే రోజు యేసుక్రీస్తు చనిపోయాడు. ఆ పస్కా పశువుకి బదులుగా దేవుడు పాత నిబంధనలో ఏదైతే డేట్ ఇచ్చాడో ఈ మార్చి ఏప్రిల్ మాసాల్లో అదే టైంలో యేసుక్రీస్తు ఈ పస్కా పశువు వధుగా మరి ఆయన మన కోసం నిజమైన పస్కాలాగా, నిజమైన దేవుని గొర్రెపిల్లలాగా ఆయన మన కోసం యాగం చేశాడు. ఈ నలభై రోజులు మీరు ధ్యానించండి, ప్రార్థించండి, పశ్చాత్తాపడండి. మరి ఆయన జీవితాన్ని ఒక్కసారి మళ్ళా చూడండి. ఎన్నిసార్లు చూసినా ఎంత మరి ఎన్ని జీవితాలున్నా, ఎన్ని సంవత్సరాలు ఆయన జీవితాన్ని మనం ఆరాధించినా ధ్యానించినా అది తరిగిపోనిది. మనకి మన జీవిత కాలము ఆయన్ని ఆరాధించడానికి సరిపోం. కాబట్టి అంత అత్యున్నతమైన దేవుణ్ణి మీరు ఈ నలభై రోజుల్లో ఒక్కసారి రుచి చూడడానికి దేవుడు మీకు సహాయం చేయను కాక.